Presenting one more festival collection, soft and light weight digital పట్టు సారీస్ అండి. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్ వస్తుందండి. పెన్ కలంకారీ డిజైన్స్తో వస్తుంది. అది కూడా మనకి క్రీమ్ కలర్ అవడం వల్ల చాలా అంటే చాలా బాగా ఎలివేట్ అవుతున్నాయి విత్ కాంట్రాస్ట్ కంచి బోర్డర్స్. ఈ బోర్డర్స్లో కూడా మనం అబ్జర్వ్ చేస్తే we have double Kanchi borders. And upper side వచ్చేసరికి మనకి ఇలా స్మాల్ కంచి బోర్డర్ వస్తుందండి. And let me open this saree. And this is contrast Kanchi pallu, చాలా గ్రాండ్ వేవింగ్ పళ్ళు అండి. Coming to blouse, this is the blouse, contrast plain blouse with border. And saree all over కూడా మనం చూడండి ఎంత బ్యూటిఫుల్ పెన్ కలంకారీ డిజైన్ అనేది వస్తుందండి. ఇలా వస్తుందండి మన టోటల్ శారీ యొక్క లుక్. అండ్ ఈ ఫెస్టివల్కి అయితే మనకి పర్ఫెక్ట్ పట్టు శారీ కలెక్షన్ అని చెప్పొచ్చు అండి.